సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. వజ్ర భక్తి టీవీ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. మాసఫలం కార్యక్రమానికి స్వాగతం. 2025 అక్టోబర్ మాసంలో 12 రాసుల యొక్క మాస ఫలితాలు. ఈ అక్టోబర్ మాసం ఆశ్వీజ భాద్రపద తెలుగు మాసాల కలయికగా మనం 2025 అక్టోబర్ మాసాన్ని చెప్పుకోవచ్చు. ఈ అక్టోబర్ మాసంలోనే అక్టోబర్ నెల 2వ తారీఖు గురువారం తోటి దేవీ నవరాత్రులు అనగా విజయదశమి పండుగ ముగుస్తోంది. ఈ అక్టోబర్ నెల 21, 20వ తారీఖుల్లో నరక చతుర్దశి దీపావళి పండుగ వస్తోంది. రెండు ప్రధానమైనటువంటి పండుగలను ఇముడ్చుకున్నటువంటి పవిత్ర మాసంగా మనం ఈ మాసాన్ని చెప్పుకోవచ్చు. ఈ మాసంలో ఇక గ్రహాల యొక్క స్థితిగతులను కనుక పరిశీలిస్తే ఈ అక్టోబర్ మాసంలో సూర్య భగవానుడు అక్టోబర్ నెల 17 వరకు కన్యారాశిలో సంచారం కొనసాగించి ఆ తర్వాత ఆయన తులారాశిలోనికి ప్రవేశిస్తాడు. తులారాశిలో సూర్య భగవానుడు నీచబడతాడు, అనగా బలహీనపడతాడు. ఇక కుజగ్రహం ఈ అక్టోబర్ మాసమంతా కూడా తులారాశిలోనే తన సంచారాన్ని కొనసాగిస్తాడు. అలాగే బుధుడు ఈ నెలంతా కూడా తులారాశిలోనే తన సంచారాన్ని కొనసాగించే పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇక గురువు మిథున రాశిలో సంచరిస్తున్నటువంటి ఈ బృహస్పతి ఈ అక్టోబర్ నెల 18వ తారీఖు నుంచి కర్కాటక రాశిలోనికి ప్రవేశించి అతిచార రీత్యా తన సంచారాన్ని కొనసాగిస్తాడు. కర్కాటక రాశిలో గురువు ఉచ్చస్థానాన్ని పొందుతాడు, బలం పుంజుకుంటాడు. శుక్ర భగవానుడు అక్టోబర్ నెల 10th వరకు కూడా సింహరాశిలో సంచారాన్ని కొనసాగించి ఆ తర్వాత కన్యారాశిలోనికి ప్రవేశించి తన సంచారాన్ని ముందుకు తీసుకెళ్తాడు. ఇంకా శని భగవానుడు ఎప్పటి నుంచో మీనరాశిలో సంచరిస్తున్నాడు. అక్టోబర్ మాసంలో కూడా ఆయన యొక్క ప్రయాణం మీనరాశిలోనే ఉంటుంది. అలాగే ఛాయాగ్రహాలైనటువంటి రాహుకేతువులు ఇద్దరు కూడా, రాహు కుంభరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తాడు, కేతువు సింహరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తాడు. ప్రధానంగా గురువు అక్టోబర్ నెల 18 నుంచి మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోనికి అతిచార రీత్యా రావడం వల్ల కర్కాటక రాశిలో గురువు తన యొక్క ఉనికిని మరింతగా ఆయన బలం పుంజుకోవడం వల్ల, ఉచ్చస్థానంలో సంచారం చేయడం వల్ల కొన్ని రాసుల వారికి గురుబలం పెరిగేటువంటి సూచన. ఇదివరకు గురుబలం ఉన్నటువంటి కొన్ని రాసుల వారికి గురుబలం కోల్పోయేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అలాగే ప్రధానంగా గ్రహరాజు అయినటువంటి సూర్య భగవానుడు ఎప్పుడు కూడా మేషరాశిలో తన ఉచ్చస్థానాన్ని పెంచుకుంటాడు, తన బలాన్ని పెంచుకుంటాడు. సింహరాశికి తన ఆధిపత్యాన్ని కలిగినటువంటి ఈ సూర్య భగవానుడు, గ్రహరాజు అయినటువంటి ఈ రవి భగవానుడు తులారాశిలో నీచపడి బలహీనపడతాడు. ఈ రకంగా తులారాశిలో సూర్య భగవానుడు బలహీనపడడం వల్ల కొన్ని రాసుల వారికి సూర్య భగవానుడు బలాన్ని కోల్పోవడం వల్ల రాజకీయపరమైనటువంటి నాయకులకు కానీ, లేకపోతే ప్రభుత్వ ఉద్యోగులకు కానీ, ఉద్యోగం చేసేటువంటి వారికి కానీ, లేక తండ్రి గారితో ఉన్నటువంటి సంబంధాల విషయంలో కానీ, ఇటువంటి విషయాల్లో కొన్ని వారికి ఫలితాలు తారుమారయ్యేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఈ విధంగా ఈ అక్టోబర్ మాసం 2025 అక్టోబర్ మాసంలో అనేక గ్రహాలు మార్పు చెందడం, ప్రధానమైనటువంటి దేవీ నవరాత్రులు, దసరా పండుగ పూర్తి కావడం, దీపావళి పండుగ రావడం, ఇలాంటి ఎన్నో విచిత్రమైనటువంటి సందర్భాలు, ఎన్నో మార్పులు, వైవిధ్యాలు మనకు కనబడుతున్నాయి. 2025 అక్టోబర్ మాసంలో కన్యారాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ కన్యారాశి వారికి కూడా 4 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ 4 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ఈ 2025 అక్టోబర్ మాసంలో మీకు మిశ్రమ ఫలితాలు కనిపిస్తుంది. 2025 అక్టోబర్ మాసంలో ఈ కన్యారాశి వారికి జన్మరాశ్యాధిపతి దశమాధిపతి అయినటువంటి బుధగ్రహము ఈ నెలంతా కూడా ద్వితీయంలో తులారాశిలో సంచరించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కష్టపడి పనిచేసి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు, ఆదాయాన్ని అందుకుంటారు, ఆర్థికంగా బలపడతారు. చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి గురువు అక్టోబర్ నెల 18 తర్వాత లాభములో కర్కాటక రాశిలోనికి ప్రవేశించడం వల్ల కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు, జీవిత భాగస్వామి నుంచి ఆదాయం అందుకుంటారు, సమాజంలో గుర్తింపును పొందగలుగుతారు. అలాగే మీకు రావాల్సిన ఆదాయము, పేరు ప్రఖ్యాతులు అందుకుంటారు. ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా వ్యయములోనూ జన్మరాశులను అనగా సింహ కన్యారాశుల్లో సంచరించడం వల్ల స్త్రీజన సహకారంతో కుటుంబ సౌఖ్యాన్ని పొందగలుగుతారు. మీ మాటలకు విలువ పెరుగుతుంది, సమాజంలో గుర్తింపు, విందు వినోదాల్లో పాల్గొంటారు. మరి షష్టమంలో ఎప్పటి నుంచో కుంభరాశిలో రాహు సంచరిస్తున్నాడు. గట్టి పోటీని ఎదుర్కొంటారు, మీదైనటువంటి శైలిలో విజయాలను సాధిస్తారు. ధైర్యంగా చేసే కార్యక్రమాలంతా కూడా విజయాన్ని పొందగలుగుతాయి. విదేశీ వ్యవహారాలు కూడా అనుకూలంగా ఉంటున్నాయి. కాకపోతే మీరు సంపాదించేటువంటి ఆదాయం కానీ, మీరు చేసేటువంటి కార్యక్రమాలు కానీ అత్యాశతో కూడిన కార్యక్రమాలు కనుక వాటి తాలూకు ఇబ్బందులు కూడా మీరు భవిష్యత్తులో ఎదుర్కోక తప్పదని మీరు మనసులో పెట్టుకోవాల్సి ఉంటుంది. 2025 అక్టోబర్ మాసంలో ఈ కన్యారాశి వారికి బుధుడు, గురువు, శుక్రుడు, రాహువు అనుకూలంగా సంచరించడం వల్ల మంచి ఫలితాలను అందించేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మరి ప్రతికూలంగా కూడా 4 గ్రహాలు సంచరిస్తున్నాయి కనుక కన్యారాశి వారికి ఇందులో ప్రధానంగా వ్యయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ నెలంతా కూడా జన్మరాశిలో ద్వితీయంలో అనగా కన్యా తులారాశిలో సంచరించడం వల్ల తండ్రితో అభిప్రాయ భేదాలు, తండ్రి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అధికారులతో మనస్పర్ధలు, ప్రభుత్వ కార్యక్రమాలు వాయిదా పడతాయి. ఉద్యోగంలో పనిచేసే వారికి అధికారులతో మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. తృతీయ అష్టమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా ద్వితీయంలో తులారాశిలో సంచరిస్తున్నాడు కనుక మీ మాటల వల్ల అపార్థాలు, మీ మాటల వల్ల కలహాలు, జన సహకార లోపం, భూవాహన సమస్యలు రావడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా వాహన ప్రమాదాలు కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుంది. పంచమ షష్టాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా సప్తమంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు. మీ ఆలోచనలు కొన్ని కలిసి రావు. సంతాన విషయంలో ఇబ్బందులు తప్పదు. పోటీ ప్రపంచంలో వెనుకడుగు వేస్తారు. జీవిత భాగస్వామితో కూడా కొన్ని సందర్భాల్లో అభిప్రాయ భేదాలకు అవకాశం ఉంది. వ్యయములో సింహరాశిలో కేతువు సంచరిస్తున్నాడు. ఎంత కష్టపడినా, ఎంత సాధించినా, ఎంత సంపాదించినా నిరాశ, అశాంతి మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటుంది నీడలాగా. మరి 2025 అక్టోబర్ మాసంలో ఈ కన్యారాశి వారికి వ్యయంలో ఉన్నటువంటి కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన, వరసిద్ధి వినాయక స్వామి దర్శనం చేసుకోవడం వల్ల మీరు ప్రశాంతంగా ఉండగలుగుతారు. సప్తమ శనిదోషం నుంచి బయటపడడానికి ఆంజనేయ స్వామిని శనివారం రోజు దర్శించి సుందరకాండ పారాయణం చేయండి. తమలపాకుల పూజ నిర్వహించండి. ద్వితీయ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం, ఎర్ర కందిపప్పు మంగళవారం రోజు పనివారికి దానం చేయండి. ద్వితీయ రవిదోషం నుంచి బయటపడడానికి సూర్య నమస్కార ఆసనాలు వేయండి. సూర్య భగవాన్ని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు.